Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వి ఫైవ్ జీరో వన్ ఏ జిల్లా cricket tournament. V one zero six A జిల్లా నేలకొండపల్లి వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో రేగూరి హనుమంతరావు జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు. V two one zero A జిల్లా వాసవి క్లబ్ల పరిధిలో గవర్నర్ పర్యటన. వి వన్ జీరో ఫైవ్ ఏ జిల్లా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో మెగా మజ్జిగ పంపిణీ. వి వన్ జీరో సెవెన్ ఏ జిల్లా వాసవి క్లబ్ వనితా మంచిర్యాల ఆధ్వర్యంలో vasavi matha చాలీసా పారాయణం. వి వన్ జీరో సెవెన్ ఏ జిల్లా వాసవి క్లబ్ కట్టారాంపురం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. వి టూ వన్ జీరో ఏ జిల్లా వాసవి క్లబ్ పెద్దాపురం పరిధిలో ఆర్సీ అవగాహన పర్యటన.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V five zero one A జిల్లా క్రికెట్ టోర్నమెంట్. జిల్లాలో స్పోర్ట్స్ మీట్ను నిర్వహించాలన్న VCI పిలుపు మేరకు వి ఫైవ్ జీరో వన్ ఏ జిల్లా గవర్నర్ ఎస్ సత్యనారాయణన్ నిర్వహణలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ జరిగింది. మొత్తం ఆరు టీంలు పోటీ పడ్డాయి. కోయంబత్తూరు నుంచి నాలుగు టీంలు, సేలం, దిండిగల్ నుంచి ఒక్కో టీం పోటీలో పాల్గొన్నాయి. కోవై టీం విన్నర్గా, కోబ్రాస్ టీం రన్నరప్ టీంగా నిలిచాయి. ఈ టోర్నమెంట్ని Vasavi club three star jewel city Coimbatore sponsor చేసింది. వి వన్ జీరో సిక్స్ జిల్లా నేలకొండపల్లి వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో రేగురి హనుమంతరావు జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు. వి వన్ జీరో సిక్స్ జిల్లా నేలకొండపల్లి మండల వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో పూర్వ గవర్నర్ రేగూరి హనుమంతరావు జన్మదినాన్ని పురస్కరించుకొని దివ్యాంగులకు మరియు యాభై మంది నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసి సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. మండల మరియు పట్టణ ARYA VYSYA సంఘం కూడా ఇందులో పాలు పంచుకుంది. ఇంటర్నేషనల్ ఆఫీసర్లు గెల్లా జగన్మోహన్ రావు, గవర్నర్ గుమ్మడవల్లి శ్రీనివాస్, కార్యదర్శి గొల్లా రాధాకృష్ణమూర్తి, ట్రెజరర్ మాసెట్టి వరప్రసాద్, ARYA VYSYA సంఘం బాధ్యులు కొత్త వేణు తదితరులు పాల్గొన్నారు. వి టూ వన్ జీరో జిల్లా వాసవి క్లబ్ల పరిధిలో గవర్నర్ పర్యటన. వి టూ వన్ జీరో జిల్లా వాసవి కపుల్స్ ఈ యూత్ క్లబ్ల పరిధిలో గవర్నర్ గోకవరపు సుభాష్ అధికార పర్యటన జరిపారు. ముందుగా vasavi matha ఆలయంలో అమ్మవారికి నూట రెండు గోతనామాలతో వెండి రాగి ఆకులు, ఏడు వందల యాభై గ్రాముల వెండి కంచం, మూడు వందల యాభై గ్రాముల వెండి పంచపాత్రలు ఆరు, రెండు వందల యాభై గ్రాముల వెండి తీర్థపు గిన్నె ఉద్దరిని, రెండు వెండి చాంబర్లు గవర్నర్ చేతుల మీదుగా సమర్పించారు. అనంతరం అమ్మవారికి కుంకుమ పూజ నిర్వహించి కార్యక్రమానికి హాజరైన రెండు వందల యాభై మంది మహిళలకు గవర్నర్ సుభాష్ దంపతుల చేత పసుపు, కుంకుమ, జాకెట్లు, గాజులు, చలివిడి పళ్ళు ఇప్పించారు. కార్యక్రమం అనంతరం గవర్నర్ దంపతులను సత్కరించి కానుకలు అందజేశారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V one zero five జిల్లా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో మెగా మజ్జిగ పంపిణీ. వి వన్ జీరో ఫైవ్ జిల్లా వాసవి క్లబ్ మనం అశోక్ నగర్, Vasavi club Ashok Nagar, Vasavi club R C Puram, Vasavi club Vanitha Ashok నగర్ల సంయుక్త ఆధ్వర్యంలో గత నలభై ఒకటి రోజులుగా మెగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిరంతరాయంగా కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా నలభై ఒకటవ రోజున అంటే మే ఇరవై ఎనిమిదిన పదకొండు వందల మందికి మజ్జిగ పంపిణీ చేశారు. గవర్నర్ బానూరు నరసింహులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Cabinet secretary Bojja Muralidhar, cabinet registrar K Manoj Kumar, జిల్లా ఇన్ఛార్జ్ కొత్త క్లబ్ల విస్తరణ కె అనురాధ, డిస్టిక్ ఇన్ఛార్జ్ నేత్ర రక్తదానాలు Gopalakrishna, Konda Srinivasulu, region one chairman C Chandrakala, zone one chairman A H S Ramakrishna, zone two chairman N Lakshmi, Vasavi club మనం అశోక్ నగర్ అధ్యక్షులు ఏ నాగలక్ష్మి, వాసవి క్లబ్ అశోక్ నగర్ అధ్యక్షులు కె సుబ్రహ్మణ్య గుప్తా, వాసవి క్లబ్ వనితా అశోక్ నగర్ అధ్యక్షులు డి శైలజ, వాసవి క్లబ్ ఆర్సీపురం అధ్యక్షులు P Nageswararao, Vasavi club Ashok Nagar treasurer V Ramesh Kumar, B Manjula, K Padma, V Dhanalakshmi, D Ramesh, Anjaiah, Venkat Teja, Sindhuja తదితరులు పాల్గొన్నారు.
వి వన్ జీరో సెవెన్ జిల్లా Vasavi Club వనితా మంచిర్యాల ఆధ్వర్యంలో vasavi matha చాలీస పారాయణం. వి వన్ జీరో సెవెన్ జిల్లా Vasavi Club వనితా మంచిర్యాల ఆధ్వర్యంలో మూడు వందల అరవై ఐదు రోజుల పాటు vasavi matha చాలీస పారాయణాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. గత నూట నలభై ఐదు రోజులుగా ఈ కార్యక్రమం సభ్యుల గృహాల్లో vasavi matha దేవాలయంలో సాయంకాలం సమయంలో జరుపుతున్నట్టు క్లబ్ అధ్యక్షులు రేణుకుంట్ల స్వప్న తెలిపారు. ఈ కార్యక్రమం క్లబ్ కార్యదర్శి రాచర్ల రజని, కోశాధికారి Malyala Sangeetha, zone chairman Aitha Srinivas, region chairman Kacham Satish, మహిళా సభ్యులు పాల్గొన్నారు. వి వన్ జీరో సెవెన్ జిల్లా Vasavi Club కట్టారాంపురం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. వి వన్ జీరో సెవెన్ జిల్లా Vasavi Club కట్టారాంపురం అధ్యక్షులు బొడ్లా శ్రవణ్ కుమార్ పెళ్లి రోజును పురస్కరించుకొని స్థానిక అభయాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ మాలధారణ చేసిన స్వాములకు భక్తులకు చల్లని మజ్జిగ పంపిణీ చేశారు. Cabinet additional treasurer Konduri Gangadhar, charter president GAMPA Santosh, Bodla Rajani, Vasavi club సభ్యులు పాల్గొన్నారు. వి టూ వన్ జీరో జిల్లా Vasavi Club పెద్దాపురం పరిధిలో ఆసియా అవగాహన పర్యటన. వి టూ వన్ జీరో జిల్లా Vasavi Club పెద్దాపురం పరిధిలో రీజియన్ చైర్మన్ అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా స్థానిక ARYA VYSYA సేవా సంఘం భవనంలో కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. అనంతరం పట్టణంలో మూడు సిమెంట్ బెంచ్లను వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయగా ఒక గొడుగును వీధి వ్యాపారికి అందజేశారు. ఈ సందర్భంగా మూడు కేసీజీఎఫ్లు సమీకరించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.